Hi, hello, నమస్తే, welcome to Meta News. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ఓటమితో BRS పార్టీలో పరిస్థితులు మారుతున్నాయి. లోక్సభ ఎన్నికల వేళ పార్టీ అధినేత KCR పలు మార్పులకు సిద్ధమయ్యారు. ముఖ్యంగా తన తనయుడు కేటీఆర్, అల్లుడు హరీష్ల విషయంలో సంచలన నిర్ణయాలు తీసుకున్నట్టు తెలుస్తుంది. కుమారుణ్ణి ఢిల్లీకి పంపి అల్లుణ్ణి రాష్ట్ర రాజకీయాలకు పరిమితం చేసే ఆలోచనలో KCR ఉన్నారట. అసెంబ్లీ ఎన్నికల్లో BRS విజయం సాధిస్తే కేటీఆర్ను ముఖ్యమంత్రిని చేసి KCR ఢిల్లీ స్థాయిలో చక్రం తిప్పాలని భావించారు. కానీ సీన్ మొత్తం రివర్స్ అయింది. BRS ప్రతిపక్షానికే పరిమితమైంది. మంచి వాగ్దాటి గల కేటీఆర్ను కేంద్ర రాజకీయాలకు పంపించాలనే యోచనలో KCR ఉన్నారట. కేటీఆర్ను ఎంపీని చేసి లోక్సభకు పంపించడం ద్వారా జాతీయ స్థాయిలో అతడికి గుర్తింపు కల్పించాలని KCR తాపత్రయపడుతున్నారట. అసెంబ్లీ ఎన్నికల ముందు BRS అంటే కేటీఆర్, కేటీఆర్ అంటే BRS అనేలా ఉండేది పరిస్థితి. వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న కేటీఆర్ పార్టీకి సర్వస్వంగా మారారు. పార్టీ కార్యక్రమాల దగ్గర నుంచి ఎన్నికల ప్రచారం వరకు కేటీఆర్ అంతా తానే చూసుకున్నారు. KCR కేవలం ఆశీర్వాద సభలో ప్రచారానికి మాత్రమే పరిమితమయ్యారు. మిగతా ఎన్నికల మేనేజ్మెంట్ అంతా కేటీఆర్ కనుసన్నలోనే జరిగింది. అయితే కేటీఆర్ నాయకత్వంలో జరిగిన ఎన్నికల్లో BRS ఓటమిని చవిచూసి అధికారాన్ని కోల్పోవలసి వచ్చింది. అటు హరీష్ రావు సైతం అసెంబ్లీ ఎన్నికల్లో సుడిగాలి ప్రచారం నిర్వహించినా పార్టీ పరంగా మాత్రం ఇన్వాల్వ్మెంట్ తక్కువగా ఉండేది. అయితే ప్రస్తుత పరిణామాల నేపథ్యంలో BRS ట్రబుల్ షూటర్గా పేరు గడించిన మేనల్లుడు హరీష్ రావుతో కలిసి పార్టీకి పూర్వవైభవం తీసుకొచ్చే ఆలోచనలో KCR ఉన్నారట. అందుకోసమే పార్లమెంట్ ఎన్నికల బాధ్యతను KCR తన తనయుడికి అప్పగించారనే ప్రచారం జరుగుతుంది. కేటీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్ బాధ్యతలను హరీష్ రావుకు అప్పగిస్తారని అంటున్నారు. ఇదిలా ఉంటే కేటీఆర్ నాయకత్వం పైన BRS శ్రేణుల్లో కొంత వ్యతిరేకత ఉన్న కారణంగానే రాష్ట్ర స్థాయిలో హరీష్ రావుకు KCR ప్రాధాన్యత ఇవ్వాలనుకుంటున్నారని ఊహాగానాలు కూడా వినిపిస్తున్నాయి. కేటీఆర్ వల్లే ఎన్నికల్లో ఓడిపోయామంటూ కొందరు అసంతృప్తి వ్యక్తం చేశారనే వాదన పార్టీ వర్గాల నుంచి వినిపిస్తుంది. మొత్తంగా రాష్ట్రంలో హరీష్ రావు, దేశంలో కేటీఆర్ ఎవరి పని వాళ్ళు చేసుకుంటే ఇద్దరికీ సమప్రాధాన్యత ఇచ్చినట్టు ఉంటుందనేది KCR ఆలోచనగా తెలుస్తుంది. తద్వారా పార్టీ మద్దతుదారులు, అభిమానులు కూడా ఏకతాటిపైకి తెచ్చినట్టు ఉంటుందని KCR మాస్టర్ ప్లాన్ చేసినట్టు పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోకండి. Please subscribe to Meta News.